ముజ్దలిఫా రాత్రి షబే ఖదర్ కంటే మేలైంది. జిల్హజ్ పదో తేదీ శుభోదయం తరువాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ముజ్దలిఫాలో ఎక్కడున్నారు? మష్ అరె హరంలో. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ముజ్దలిఫాలో ఎప్పటి వరకు ఉన్నారు? జిల్హజ్ పదో తేదీ ఉషోదయం తరువాత నుండి సూర్యోదయం తరువాత కొంతసేపటి వరకు. హజ్ వాజిబులలోని ఒక అంశం వుఖూఫే ముజ్దలిఫా అయితే వుఖూఫే ముజ్దలిఫా అంటే ఏమిటి? జిల్ హజ్ పదో తేదీన ఉషోదయం తరువాత నుండి సూర్యోదయం తరువాత కొంతసేపటి వరకు ముజ్దలిఫాలో ఉండటాన్ని వుఖూఫే ముజ్దలిఫా అంటారు. హాజీ ఎలాంటి కారణం లేకుండా ముజ్దలిఫాలో ఉండకపోతే పరిహారంగా ఏం చెల్లించాలి? పరిహారంగా జంతువును జిబహా చేయడం తప్పనిసరి.